హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు పదకొండవ భాగం. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Cigarette పొగను గుప్పు గుప్పున వదులుతున్న ఓ బకవాడు ముందుకొచ్చాడు. ఇన్నాళ్ళు మనం కలిసిమెలిసి ఒక ప్రాణంగా ఉన్నాం. ఒక ఆడదాని పొందు కోసం మనం శత్రువులం కావద్దు విహారీబాయ్. ఆమె నువ్వు తాళి కట్టిన పెళ్ళాం కాదు కదా రోషం పౌరుషం తెచ్చుకోవడానికి. ఈ రాత్రి మాకు విందుకు వదిలి. హాత్ మిలావ్ విహారీ, హాత్ మిలావ్. అతడు చాచిన చేతిలో విహారీ చెయ్యి కలిసింది. వరుసగా ముగ్గురు చేతుల్లోనూ కలిసింది. కానీ విహారీ భయంగా అన్నాడు, ఈ రాత్రి ఇక్కడ జరిగింది తెలిస్తే ఊరి వాళ్ళు నన్ను నిలువునా చంపేస్తారు. రాత్రి ఇక్కడ జరిగింది బయటికి ఎలా తెలుస్తుంది? రేపే దీన్ని బొంబాయి పార్సిల్ చేసేయము. ఒక లక్ష ఖరీదు తప్పకుండా చేస్తుంది. ఆ తర్వాత తలుపులు మూసిన ఆ గదిలో నాలుగు తోడేళ్లు తరుముతున్న లేడిపిల్ల అయింది వైజయంతి. ఆమె కెవ్వు కెవ్వున కేకలు వేయసాగింది. విహారీ ఒక ప్రేక్షకుడయ్యాడు. గడ్డంవాడికి అతడలా చూడటం నచ్చనట్టుంది. డిక్కీలో సీసాలున్నాయి పట్రా బ్రదర్ అంటూ పురమాయించాడు. తలుపులు తెరుచుకుని బయటకు వెళ్ళాడు విహారీ. తెరిచిన తలుపుల వైపు ఆశగా చూసింది విహా వైజయంతి. ఎలాగైనా ఈ గదిలోంచి బయటపడితే బయట ఉన్న చీకటి తనకు రక్షణ ఇస్తుందేమో. ఈ నీచుల చేతిలో దారుణంగా చెరచబడి నికృష్టమైన చావు చచ్చేకంటే ఎలాగైనా బయట బయటపడాలి. వైజయంతి తన సర్వశక్తుల్ని కుడికాలిలోకి కేంద్రీకరించింది. మీదకి వరగబోతున్న వాడి కాళ్ల మధ్యన జాడించి తన్నింది. వాడు ఒక పెద్ద వృక్షంలా పెద్దగా అరుస్తూ వెనక్కి విరుచుకుపడుతుండగా ఒక మెరుపులా లేచి తెరిచిన తలుపుల వైపు పరిగెత్తింది. పట్టుకోండి, పట్టుకోండి చోక్రీని. రెండు చేతుల్లో సీసాలు పట్టుకు వస్తున్న విహారిని ఆ చీకట్లోనే ఢీకొట్టింది వైజయంతి. సీసాలు కింద పడి బళ్ళున పగిలి శబ్ద శబ్దమైంది. ఒకడు పగిలిన గాజు పెంకుల మీద కాలు వేసి గాజు పెంకు దిగబడగా ఓ గాడ్ అంటూ కూలిపోయాడు. దిక్కేమిటో దారి ఏమిటో తెలియకుండా పరిగెత్తసాగింది వైజయంతి. వెనుక ఇద్దరు కీచకులు. దశమిచంద్రుడిని ఇంతదాకా కప్పి ఉంచిన మేఘాలు చెదిరిపోవటంతో చీకటి తన చెంగుచాటున ఆమెను దాచలేకపోయింది. మామిడి తోట దాటగానే అడవిలో హృద్యంగా పరుచుకున్న వెన్నెల ఆమెను సుస్పష్టం చేయసాగింది. సంధించిన బాణంలా ముందు వైజయంతి, వెనుక యమకింకరులు. నాటుతున్న ముళ్ళని తగులుతున్న రాళ్లని లెక్క చేయటం లేదు ఆమె. అడుగు ఆపితే వాళ్ళ చేతికి చిక్కిపోతుంది. ప్రాణాలు తెగించి పరిగెత్తుతున్న వైజయంతి పాదాలు హఠాత్తుగా ఆగిపోయాయి. వెన్నెల్లో జరజరా పాకిపోతున్న గోధుమ వర్ణ తాచులా ముందున్నది కృష్ణ, వెనుక కీచకులు. బతికి ఉండి ఎవరికి మాత్రం ఈ ముఖం చూపగలనని, ఈ బతుక్కి సరైన ముగింపు ఇదేనని నా కోసం చేతులు చాచి నిలబడ్డావా తల్లి? కళ్ళు గట్టిగా మూసుకుని రెండు నిలువలున్న గట్టు మీద నుండి దూకేసింది. ఇంకో రెండు అంగల్లో చేతికి చిక్కుతుందనుకున్న వైజయంతి ఏట్లో దూకేయటం చూశారు వాళ్ళు. గట్టున నిలబడి ఏరు పొడవునా చూశారు. ఏమీ ఎరుగని దానిలా, ఏదో అత్యవసర పని ఉన్న దానిలా బిరబిరా సాగిపోతున్నది కృష్ణమ్మ. ఈ పోరికి ఎంత ధైర్యం, ఏకంగా ఏట్లోకి ఉరికింది. ఒరే మను, నీకు ఈత వస్తుందా? నాకు నీళ్ళంటేనే భయం, ఈతెక్కడా? నా చిన్నప్పుడు ఎవరో నాకు జలగడ్డముందని చెప్పారట. మా వాళ్ళు నన్ను నీళ్ల దగ్గరికి వెళ్లకుండా పెంచారు. నాకు ఈత వస్తుంది గాని కృష్ణమ్మలో సుడిగుండాలెక్కువని విన్నానురా. మొసళ్ళు కూడా ఉంటే ఉండవచ్చు. నేను ప్రాణాలకు తెగించి ఏట్లోకి దూకినా ఆ పిల్ల ప్రాణాలతో ఉండదు. చేతికి చిక్కేది శవమే. శవాన్ని ఏం చేసుకుంటాన్రా? శవమైనా రమించవచ్చురా, రసగుల్లా లాంటి పిల్ల. గొప్ప అవకాశం చేజారిపోయింది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుండగానే మిగతా ఇద్దరూ వచ్చి కలిశారు. ఏటి పొడవునా కొంచెం దూరం నడిచి చూశారు, ఎక్కడైనా తేలుతుందేమోనని. ఏం కనిపించలేదు. నిండు ప్రాణం ఏట్లో కలిసిపోయిందన్న బాధ ఎవరికీ లేదు. అందమైన పిల్ల పొందు తప్పిపోయిందనే బాధ. ఆ రోజు సాయంత్రం నుండే హేమంత్కి ఎలాగో ఉంది. ముందుకి మందుకి మగువకి దూరంగా ఉండి ఉండి విసుగెత్తిపోయినట్లు ఉంది. థ్రిల్ లేదు, ఆనందం లేదు. దేనో పోగొట్టుకున్నట్టుగా అశాంతి. మనసు దేనికోసమో వెతుకుతున్నట్టుగా ఆరాటం. నోరు చంపుకొని మనసు చంపుకొని బలవంతంగా మెడకు వైరాగ్యాన్ని చుట్టుకుని ఏం సాధిస్తున్నట్టు? చెడు అలవాట్లకి దూరంగా ఉండటం వల్ల ఆరోగ్యం చక్కబడుతుందా? మనసు దేనికోసమో ఆరాటపడుతుంటే మనిషి ఒక రోగిగా తయారైతే శరీరారోగ్యం కుదుటపడుతుందా? తనకు లేని రోగాలు అంటగట్టి డాక్టర్ బెదరగొట్టాడేమో అనిపిస్తుంది. ఇలాగైతే మారతాడని. చాలా రోజులుగా ముట్టకుండా బీరువాలో పడి ఉన్న విస్కీ సీసా బయటికి తీశాడు. కావలసిన సరంజామా అంతా టేబుల్ మీద పెట్టుకున్నాడు. కానీ దేనికో జంకుగా ఉంది. మూత తీయకుండా తటపటాయింపుగా చూస్తుండగా సీసాలోంచి ఎర్రగా కనిపిస్తున్న ద్రవంలో వైష్ణవి ముఖం అందంగా విలక్షణంగా కనిపించింది. ఆమె ప్రేమను ఈ జన్మలో పొందటం దుర్లభమని తెలుసు. కానీ ఆమె అంటే తనకి ప్రేమ, ప్రాణాధికమైన ప్రేమ, ప్రాణాలైనా ఆమె కోసం ఇచ్చేయాలన్నంత ప్రేమ. ఆమె పట్ల తన ప్రేమ ఇంత గాఢతరం ఎప్పుడైందో తనకే తెలియదు. ఈ మందు మగువల వల్లే కదా తను హీనచరిత్రుడయ్యాడు. అందువల్లే కదా ఆమె దృష్టిలో తనొక తుచ్చుడయ్యాడు. ఇంకా ఇంకా దిగజారిపోవడానిక మళ్ళీ మందు తాగుతున్నాడు. మందు తాగాక ఉచితానుచితాలు తెలియవు. ఆ మైకంలో మగువ కావాలనిపిస్తుంది. తను మంచిగా మారి ఏనాటికైనా పిసరంత ప్రేమ ఆమె మనసులో ఉదయిస్తే తనకంతకంటే ఏం కావాలి? అందుకోసమైనా ఈ తపస్సు సాగక తప్పదు. టేబుల్ మీద నుండి సీసా కిందకి పడదోసి అస్థిమితంగా పచార్లు మొదలుపెట్టాడు. సీసా భళ్ళున పగిలిన శబ్దానికి అతడిని అనుక్షణం కనిపెట్టుకు ఉండే నౌకరు పరిగెత్తుకు వచ్చాడు. గదిలో పగిలిన సీసా పెంకులు, గదంతా ఆవరించిన ఘాటైన వాసన.
పిచ్చివాడిలా దొరవారి పచార్లు చూసి గాబరాతో కిందికి పరిగెత్తుకు వచ్చాడు. ఆ సాయంత్రమే సిటీ నుండి శరత్ వచ్చి ఉన్నాడు. బాబుగారు, మీరోసారి పైకి రండి. అతడిని పైకి తీసుకెళ్ళాడు. ఏమిటన్నయ్య ఇది, మళ్ళీ తాగుతున్నావా? శరత్ విచలితంగా అడిగాడు. తాగలేదు కనుకే ఈ బాధరా. మరి ఏమిటిది? పగిలిన సీసాకేసి గది నిండా పారిన విస్కీ కేసి చూపుతూ అడిగాడు. తాగుదామనుకున్నా గానీ తాగలేకపోయాను. ఇదో రకం చిత్రహింసరా. బాధగా కణతలు పట్టుకున్నాడు. నా శరీరమంతా పొగలు సెగలతో దహించుకుపోతున్నట్టుందిరా. అలా చల్లగాలికి తిరిగొద్దాం పద. ఈ రాత్రి వెళ్ళనా? ఇప్పుడు షికార్లేమిటన్నయ్యా? నువ్వు వస్తావా, నేనొక్కడినే వెళ్ళనా? నువ్వేమిటో ఎలాగో ఉన్నావు, ఒక్కడిని ఎలా పంపిస్తాను? పద, నేను వస్తాను. కారులో ఇద్దరూ ఊరి బయట మర్రి చెట్టు కిందికి వచ్చారు. వెన్నెల పొడల పొడలగా ఆకుల సందులోంచి నేల మీద పడుతుంది. అక్కడ ప్రకృతి అంతా నిర్మానుష్యంగా ప్రశాంతంగా ఉంది. కారు దిగి చెట్టు నీడలో తచ్చాడుతున్న హేమంత్కి వైష్ణవి చేత చెంపదెబ్బ తిన్నది ఈ చెట్టు కిందేనని గుర్తుకు వచ్చింది. ఆ చెంపదెబ్బే ఆమెను గాఢంగా కోరుకునేట్టు చేసిందా? అబ్బా, ఎంత పెద్ద చెట్టు అన్నయ్య! ఎప్పుడూ ఈ దారినే వస్తు వస్తున్నా ఎప్పుడూ ఇంత పరిశీలనగా చూడలేదు. చెట్టు మీద మల్లెపువ్వుల ఎన్ని కొంగలో పరవశంగా అన్నాడు శరత్. కాసేపు ఈ చెట్టు కిందే ఉంటే మన తలల్ని పావనం చేస్తాయి. పద, మన బంగళాకేనా? ఇప్పుడే వద్దు, ఏటిగట్టుకు పోదాం పోని, కారెక్కుతూ అన్నాడు. ఈ అర్ధరాత్రి ఈ వింత షికార్లు ఏమిటో? శరత్ కారు స్టార్ట్ చేశాడు. రేవు దగ్గరికి రావడానికి ఒక నిమిషం పట్టలేదు. కారు దిగి రేవు మెట్ల మీద కూర్చున్నారు ఇద్దరు. ప్రశాంతంగా ఉన్న పరిసరాలలో మనసు తేటపడుతున్నట్టుగా ఉంది హేమంత్కు. శరీర తాపము తగ్గసాగింది. రెండు గట్టు మ రెండు గట్ల మధ్య ప్రవహిస్తున్న కృష్ణ వెన్నెల్లో ఎంతో బాగుంది. మిలమిలా మెరుస్తూ పాములా జారిపోతుంది. ఏటి మీద తిరిగి రావాలనిపిస్తుందిరా. పుట్టి విప్పు. ఈ రాత్రిపూట ఎందుకన్నయ్యా, రేపు సాయంత్రం వద్దాం. ఈ వెన్నెల ఉండదుగా. వెన్నెట్లో కృష్ణలో పుట్టి మీద వెళుతుంటే, పుట్టి చుట్టూ సుళ్ళు తిరిగే నీళ్లను చూస్తుంటే ఎంత బాగుంటుందో. అర్ధరాత్రి అంకమ్మ శివాలని సన్నగా గొణుక్కుంటూ పుట్టి విప్పాడు. ఇద్దరూ ఎక్కి గెడలందుకున్నారు. శరత్ విసుక్కున్నాడే గాని ఏట మధ్యకు వచ్చాక ఎంతో హృదయంగా అనిపించసాగింది. చుట్టూ నీళ్లు, నీళ్ల మీద పువ్వులా తేలిపోతున్నట్టు పుట్టి. ఆ పుట్టిలో తామిద్దరూ గెడలు వేస్తూ ఏటిగాలి వంటిని చల్లగా తాకుతుంటే ఏదో పాట పాడాలనిపిస్తుంది. పరవశంతో తూలాలనిపిస్తుంది. ఏ దూర తీరాలకో సాగిపోవాలనిపిస్తుంది. ఎక్కడో విన్న పాట ఆలాపనలా చెవిలో మోగసాగింది. ఏరు పిలిచే తోట పిలిచే ఏటి తరగల పాట పిలిచే ఏటికడనో తోటకడనో ఎదురుగా పడితే పడచులు. అతడి పరవశం ఒక్క త్రుళ్ళింతతో ఎగిరిపోయింది. అన్నయ్య, ఇక్కడేదో తేలుతోంది. ముళ్ళకంపలో కర్రదుంగలో కొట్టుకు వస్తాయి ఏట్లో. ఇది కర్రదుంగలా లేదు, మనిషి తలలా ఉంది.
అతడి గొంతు ఇంచుక భయంతో వణికింది. మనిషి తల ఏది? హేమంత్ ఇటు వచ్చాడు. పుట్టికి చాలా దగ్గరలో తేలియాడుతున్నది తలేననిపించింది. పైకి తీస్తే గానీ తెలియదు మనిషి తలో కొబ్బరి డిప్పో. హేమంత్ చేయి చాచి అందుకున్నాడు. అత చే అతని చేతికి వచ్చింది మనిషి తలే. బారెడు జడ ఉన్న ఆడపిల్ల తల. My God, ఎవరిదో ఆడపిల్ల శవంరా. శరత్ పుట్టి బ్యాలెన్స్ పోకుండా చూస్తుంటే హేమంత్ వంగి ఆమెను రెండు చేతుల్లో లాగి పుట్టిలో వేశాడు. నీళ్లలో తడిసి నీళ్లు మింగిన శరీరం తక్కువ బరువు లేదు. ఆమెను పుట్టిలోకి చేర్చేసరికి అలసిపోయాడు. అతడి శరీరం అంతా చల్లగాలిలోనూ చెమటతో తడిసిపోయింది. శరత్ కళ్ళు పెద్దవి చేసి చూడసాగాడు పుట్టి మధ్యలో వెల్లికిలా పడిన ఆ శరీరాన్ని. చీర లేదు, జాకెట్ చిరిగి ఉంది. ముఖం మాత్రం ముద్దొచ్చేంత ముద్దుగా ఉంది. పాపం, ఎవరో ఈమె మీద అత్యాచారం జరిపి చంపేసి ఏట్లో పడేసిపోయినట్టున్నారు శరత్ ఆర్ధంగా అన్నాడు. మనిషి ఇంకా నీలుక్కుపోలేదంటే ఇది ఇప్పుడిప్పుడే జరిగి ఉండాలి. ఆమె చనిపోయిందో కొన ఊపిరితో ఉందో తెలియదు. అయినా ఒక ప్రయత్నం చేసి చూద్దామనిపించింది శరత్కు. ఆమెను బోర్లా పడుకోబెట్టి వీపు మీద నొక్కాడు. బొడి బొడిమని నీళ్లు బయటికి వచ్చేశాయి. కానీ ఆమెలో చలనమేమీ కనిపించలేదు. ఏం చేద్దామన్నయ్యా? రేవులో దించి వెళ్ళి ఊర్లో చెప్దాం. ఎవరో ఏమిటో ఊరివాళ్లే తేల్చుకుంటారు. రేవు దగ్గర పుట్టి ఆపి ఆమెను పుట్టిలోంచి దించుతుంటే చిన్న మూలుగు వినిపించింది. ఆ మూలుగు ఆమె నుండేనా కాదా అన్నంత సన్నగా అస్పష్టంగా ఉంది. రేవు మెట్ల మీద ఆమెను పడుకోబెట్టి గుండెల మీద చెవి ఆంచి విన్నాడు శరత్. లబ్డబ్ అన్న శబ్దం అతి బలహీనంగా వినిపించింది. ప్రాణం ఉందన్నయ్య, తక్షణ వైద్య సహాయం అందించితే బతుకుతుందేమో. ఈ పల్లెటూళ్ళలో మంచి డాక్టర్ ఎక్కడ దొరుకుతాడు? మందులు ఎక్కడ దొరుకుతాయి? సిటీకి తీసుకెళ్లాల్సిందే. అయితే ఆలస్యం ఎందుకు? కారులోకి చేరుద్దాం పట్టు. మనం చేయగల ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత ఆమె అదృష్టం ఎలా ఉందో. డ్రైవింగ్ సీట్లో హేమంత్ కూర్చున్నాడు. వెనక సీట్లో ఆమె తలను తొడ మీద పెట్టుకుని కూర్చున్నాడు శరత్. కార్ రివర్స్ అయ్యి బాణంలా దూసుకుపోసాగింది సిటీకేసి. తెలతెల్లవారుతుంటే హాస్పిటల్ టేబుల్ బెడ్ మీద కళ్ళు తెరిచింది వైజయంతి. పక్కనే స్టూల్ మీద కూర్చుని ఆత్రంగా తన ముఖంలోకి చూస్తున్న శరత్ను చూసి కెవ్వుమని అరిచి మళ్ళీ స్పృహ కోల్పోయింది. డాక్టర్ డాక్టర్ అంటూ పరిగెత్తాడు శరత్. వైజయంతిని రాత్రి అక్కడే ఉంచేసుకొని ఉదయం పంపిస్తానని అమ్మగారు చెప్పారని చెప్పింది లక్ష్మి. ఉదయం వైజయంతిని పంపించలేదు. ఆ సాయంత్రానికి కూడా పంపకపోయేసరికి వైష్ణవి ఆలోచనలు పరిపరి విధాలుగా పోయాయి. ఉదయమే పంపిస్తారని చెప్పిందే లక్ష్మి. విహారి రానివ్వలేదా? విహారి తల్లి కాబోయే కోడల్ని చూసి ఏమందో? వైజయంతి ఆమెకు తప్పకుండా నచ్చి ఉంటుంది. వంక పెట్టలేని అందం దానిది. పెళ్ళి ఎలా జరగాలంటుందో ఆమె. సాంప్రదాయ రీతిగా అయితే తమకంత తాహతు లేదు. రిజిస్టర్ మ్యారేజ్ అయితేనే బాగుంటుంది. ఇలాంటి ప్రేమ వివాహాలకు రిజిస్టర్ మ్యారేజ్ అయితేనే సమస్యలుండవు. పెళ్లి కాకుండానే పిల్లను అత్తారింట్లో అన్ని రోజులుంచేస్తే ఏం బాగుంటుందని వెడితే అన్ని సంగతులు వివరంగా మాట్లాడవచ్చని మరునాడు ఉదయం వెళ్ళటానికి తయారై వైజీని తీసుకువస్తాను. నేను వచ్చే వరకు కాస్త నాన్నను చూడు శారద పిన్ని అని పక్కింట్లో చెప్పి బయలుదేరింది. ఆ ఊరు బాగా కుగ్రామం. అన్నీ పూరిళ్ళు. వాటికి కొంచెం దూరంలో ఎవరూ చెప్పక్కర్లేకుండా ఇదే దొరల బంగళా అనిపించేట్టుగా సమున్నతంగా టీవీగా కనిపించింది ఒక బంగళా. గేటు దగ్గర గూర్ఖా. బంగళా ముందు కుక్కలు. ఆ ఆర్భాటమంతా ఏం కనిపించక సరాసరి లోపలికి వెళ్ళి పని మనిషిలా కనిపించిన ఒక ఆమెతో మీ అమ్మగారిని కలుసుకోవడానికి వచ్చాను అని చెప్పింది వైష్ణవి. ఆమె లోపలికి వెళ్ళి తిరిగి వచ్చింది. అమ్మగారు రమ్మంటున్నారని చెప్పింది. వైష్ణవి ఆమె వెంట లోపలికి వెళ్ళింది. ఆమె అమ్మగారు మీనాక్షమ్మగారు. ఆమె కుర్చీలో కూర్చుని ఉంది. చాలా తెల్లగా, అందంగా, కొంచెం బొద్దుగా ఉంది. కెంపులు పొదిగిన నగలు ఆమె ఒంటి మీద దగదగలాడుతున్నాయి. నమస్కారం అండి. ఎవరు నువ్వు? వైజయంతి అక్కనండి. నా పేరు వైష్ణవి. మా వైజీ చెప్పే ఉంటుంది మీకు నా గురించి. ఆమె అయోమయంగా చూసింది. వైజయంత? ఆమె ఎవరు? ఈవిడ తమాషా చేస్తుందేమో అనుకుంది వైష్ణవి. మొన్న సాయంత్రం మీ దాసి లక్ష్మిని కారిచ్చి పంపారు. మా చెల్లెలికి పూలు పళ్ళు పెట్టి తీసుకురమ్మని. ఆ రాత్రి ఉంచుకొని మరునాడు పంపిస్తామన్నారని చెప్పింది లక్ష్మి. దాన్ని ఇంతవరకు పంపలేదు. పెళ్ళయ్యాక ఎన్నాళ్ళు ఉంచుకున్నా అడిగేద అడిగేందుకుండదుగా మాకు. కానీ పెళ్లి కాకముందే రోజుల తరబడి ఉంచుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. మీ చెల్లెలేమిటి, నేను పూలు పళ్ళు పంపడం ఏమిటి? అసలు నువ్వెవరు? ముందు మీ దాసి లక్ష్మిని పిలవండి. మా దగ్గర లక్ష్మి అన్న దాసి లేదు. ఉంది, మొన్న మా ఇంటికి ఆమె వచ్చింది, మీరు పంపించారని చెప్పింది. ఇది ఎక్కడో మెంటల్ కేసులాగుంది. పొద్దునే తగులుకుంది కర్మ. అసలు నిన్ను లోపలికి రానిచ్చిందెవరు? ఆవిడ కళ్ళెర్ర చేసి అడిగింది. నడినెత్తిన పిడుగుపడ్డట్టయింది వైష్ణవికి. మీ ఉన్నవాళ్లకి లేని వాళ్లతో ఆడుకోవడం సరదా కావచ్చు, కానీ మరీ ఇంత దారుణంగా ఆడుకోకూడదండి, బాధ కోపం కలగలిసిన స్వరంతో అంది. ఇప్పుడు మేము ఎవరితో ఆడుకున్నాం? ఎవరితో ఆడుకున్న సంగతి మీ అబ్బాయి ముందే తేలుస్తాను. పిలవండి మీ అబ్బాయిని. నాకు ముగ్గురు అబ్బాయిలు. ఏ అబ్బాయి? మీ చిన్నబ్బాయి రాధావిహారి. కస్తూరి, రాధ విహారీ బాబును నేను పిలుస్తున్నానని చెప్పు. కస్ కస్తూరి అన్న పని మనిషి పైకి వెళ్ళింది. ఐదు నిమిషాల తర్వాత విహారి కిందికి దిగసాగాడు. హాల్లో కనిపించిన వైష్ణవిని చూసి అతడి అడుగులు టక్కున మెట్ల మధ్యలో ఆగిపోయాయి. చిన్నబాబు ఇలారా, తల్లి పిలిచింది. విహారి దిగి వచ్చాడు. ఈవిడెవరో నీకు తెలుసా? అతడు పరిశీలనగా చూసి ఒక్కసారి ఎక్కడో చూసినట్టుగా గుర్తు అన్నాడు. గుర్తు చేసుకో. ఆ గుర్తొచ్చింది. ఒకరోజు అవతలి ఒడ్డున షికారుగా తిరుగుతుంటే రేవులో కనిపించింది. ఆవిడ చెల్లెలు తెలుసా? చెల్లెలా? ఆవిడెవరు?
తమాషా చేయకండి విహారీబాబు. నా చెల్లెలు మీరు ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు. మొన్న మీ దాసి వచ్చి మా చెల్లెల్ని తీసుకువచ్చింది. ఏం చేశారు దాన్ని? ఎక్కడుంచారు దాన్ని? అయోమయంగా తలపట్టుకున్నాడు విహారీ. ఆమె ఏమంటుందో నాకేం అర్థం కావటం లేదమ్మా. ఆమె చెల్లెలెవరో నాకసలు తెలియదు. నాకసలు తెలియని మనిషిని నేను ప్రేమించటం ఏమిటి? పెళ్లి చేసుకుంటానని చెప్పడం ఏమిటి? ఇది ఎక్కడో పిచ్చాసుపత్రి నుండి తప్పించుకువచ్చిన బాపతులా ఉంది. ఆ రోజు రేవులో కనిపించిందన్నానే, ఆ రోజు ఇలాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడింది. ఆ రేవులో మళ్ళీ కనిపించకని, ఆడపిల్లల షికారీ చేయకని నాకు ఆ రోజే అనుమానం వచ్చింది, ఇది మెంటల్ కేసని. అతడు రేవులో తనకు కనిపించింది ఒక్కసారే. తను చేసిన హెచ్చరిక కూడా అదే. కానీ తన చెల్లెలు తెలీదనటం పచ్చి అబద్ధం, దారుణమైన మోసం. నిజంగా పిచ్చెక్కినట్టయింది వైష్ణవికి. అతడి గొంతు నిలిమైనా సరే నిజం కక్కించాలన్న పిచ్చి ఆవేశం రేగింది. రెండంగల్లో అతడిని సమీపించి రెండు చేతులతో అతడి గొంతును పట్టేసింది. నిజం చెప్పు, నా చెల్లెల్ని ఏం చేశావు? అనుభవించి చంపేశావా? శవాన్నైనా ఇవ్వరా నాకు? కాకులు గద్దలు పీక్కు తినకుండా నా చేతులతో మట్టైనా చేసుకుంటాను. వైష్ణవి పట్టు సామాన్యంగా లేదు. ప్రాణం పోతుందనిపించింది విహారికి. విడిపించుకోలేక గిలగిల్లాడుతూ కళ్ళు వెళ్ళబెడుతుంటే మీనాక్షి గాబరాగా కేకలు వేయసాగింది. ఇంట్లో ఎక్కడెక్కడి వాళ్ళు పరిగెత్తుకు వచ్చారు. వైష్ణవిని లాగి పడేశారు. అప్పటికే విహారి తెల్లటి గొంతు ఎర్రగా కమిలిపోయింది. పోయిన ప్రాణం వచ్చినట్టుగా అయిందతడికి. త్రుటిలో ప్రాణగండం నుండి తప్పించుకున్న కొడుకును ఒళ్ళోకి లాక్కుని తలా వీపు నిమురుతున్న మీనాక్షి, ఆ పిచ్చిదాన్ని లాక్కెళ్ళి గేటవతల పారేయండి, మళ్ళీ ఈ చుట్టుపక్కల కనిపిస్తే కాల్చిపడేయమని గంగులతో చెప్పు అంది కర్కశంగా. తానుగా వెళ్లే అవకాశం ఆమెకివ్వకుండా తలా ఓ చెయ్యేసి బరబరా లాక్కెళ్ళి ఏదో వస్తువును గిరాటేసినట్టుగా గేటవతల పారేసి గేటు మూసేశారు. వైష్ణవి చీర మట్టి కొట్టుకొని జుట్టు పట్టి లాగడం వల్ల జుట్టు రేగిపోయి రౌద్రం చోటు చేసుకున్న కళ్ళు రక్తాలుని మదాల్చక ముక్తు ముక్కుపుటాలు అదురుతూ వైష్ణవి రూపం నిజంగా పిచ్చిదానిలాగే ఉందప్పుడు. మెల్లిగా కాళ్ళీడుస్తూ బయలుదేరింది వైష్ణవి. ఆమె కళ్ళల్లో కారుతున్నది నీళ్లు కాదు, రక్తం అనుకునేట్టుగా ఎర్రబడి ఉన్నాయి ఆమె కళ్ళు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you all.